హాయ్, హలో, నమస్తే, welcome back to Manvith's world. ఈరోజు సండే స్పెషల్గా నేనైతే bagara rice and mutton curry చేశాను. చాలా బాగుంటుంది కదా ఈ కాంబినేషన్. ఈ కాంబినేషన్ మనం ఎక్కువగా ఫంక్షన్స్, మ్యారేజెస్, అకేషన్స్లో చూస్తాము. ఇంట్లో చాలా తక్కువ సార్లు చేసుకుంటాము. ఈ మధ్యలో మేమైతే ఎక్కువగా చికెన్ బిర్యానీసు, చికెన్ ఇవే చేస్తున్నాము. మటన్ అనేది ఎక్కువగా చేయడం లేదు. అండ్ బగారా రైస్ అయితే అసలు చేసి చాలా ఇయర్స్ అయిపోయింది. సో ఈరోజు డిఫరెంట్గా చేద్దాము, ఇంట్లో ఎప్పుడూ ఒకేలాగానా అనేసి నేనైతే ట్రై చేశాను. సో ఆ వీడియో మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా అనేసి చేస్తున్నాను. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో అండ్ మటన్ కూడా ఇక్కడ నేను వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మనకి రెడీ చేసుకుంటే చాలా తక్కువ టైమే పడుతుంది. మటన్ అంటే కూడా చాలామంది ఎక్కువ టైం పట్టేస్తుంది, చాలా పెద్ద ప్రాసెస్ అనేసి అనుకుంటారు ఆ ఉడికించడం అదంతా. కానీ నాకైతే చాలా ఈజీగానే అయిపోయింది. ముందుగా మనం బాణీ పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసేసి వేయించుకుంటున్నాను. ఇవి మనకి బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడే నేను స్టార్టింగ్లోనే పసుపు కూడా వేసేస్తున్నాను తాలింపులోనే. కొంతమంది స్టార్టింగే వేస్తారు, కొంతమంది మిడిల్లో కూడా వేసేసుకుంటారు ఉప్పు, కారం, పసుపు అనేది. నేను ఇప్పుడే కొంచెం పసుపు కూడా వేసేసి అవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేగనించుకున్నాను. వేగించిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు నూరుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ ఫ్రెష్గానే నూరుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంతమంది గ్రైండ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటుంటారు, కాకపోతే నాకు అలా నచ్చదు. నేనైతే ఎప్పుడు ఫ్రెష్గానే తీసుకుంటాను. ఇలా అన్నీ వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకొని మనము మటన్ కూడా దాంట్లోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోండి అంతా మిక్స్ అయ్యే వరకు. మనము చికెన్కి అయితేనేమో ముందే మ్యారినేట్ చేసేసి పెట్టేసుకుంటాం కదా, మటన్కి ఎప్పుడైనా సరే అలా మ్యారినేట్ చేసుకోకండి. ఎందుకంటే మటన్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, ఉడకకపోతే ముక్క అస్సలు మనకి కష్టము. సో అందుకనేసి మనం మ్యారినేషన్ అనేది ముందు చేసుకోవద్దు, డైరెక్ట్గా ఇలా చేసేసుకుంటేనే మనకి మెత్తగా ఉంటుంది మటను, చిక్ పీసెస్ అనేవి మనకి తొందరగా ఉడుకుతుంది కూడా. సో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు అలా మూత పెట్టేసి ఉంచేసేయండి. ఇప్పుడు మటన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. స్టార్టింగే వాటర్ అనేది ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనకి మటన్లో కూడా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కంటెంట్తోనే మనకి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. సో ఇలా మంచిగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు అలా ఉంచేసి ఉడికించుకోండి. ఇలా ఉడికిన మటన్లో ఇప్పుడు ఒక గ్లాసుడు, ఒక ఫుల్ గ్లాసు, పెద్ద గ్లాసుడు వాటర్ని యాడ్ చేసేసుకోండి. నేను కొంచెం ఎక్కువసేపే ఉడికిస్తాను మటన్, ఎందుకంటే మనకి మటన్ అనేది ఉడకడానికి టైం పడుతుంది, ప్లస్ గట్టిగా ఉంటే తినాలి అనిపించదు కదా. సో అందుకనేసి బయట మనకి ఎట్లా ఉంటుందో మార్కెట్లో తెలీదు, మనం ఇంట్లో ఏ అంటే అనుకోవచ్చు కానీ సో ఎక్కువసేపు ఉడికిస్తాను. అలా ఉడికిన మటన్లో ఇప్పుడు మనము టమాటో పీసెస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్క టమాటో సరిపోతుంది, నేనైతే ఒకటే వేస్తాను. చాలామంది కొంచెం గ్రేవీ కోసం ఒక రెండు మూడు టమాటోస్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే సింగిల్ టమాటో వేసేసి ఇలా కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకుంటాను. చూసారు కదా ఎంత మంచిగా ఉడికిందో. సో మనకి అలా ఉడికిన దాంట్లోనే ఇప్పుడు టేస్ట్కి సరిపోను కారము, స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా, స్పైసీ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసేసుకోవచ్చు. అలా కారము అండ్ మటన్కి మసాలా ఉంటుంది కదా, మనకి నార్మల్గా ఇంట్లో ఉండే మసాలానే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసేసుకొని బాగా కలిపేసి కొంచెం సేపు అలా ఉడకనివ్వండి. కొంతమంది ఏంటంటే గ్రేవీ లాగా ఉంటే నచ్చుతారు మటన్ కర్రీని, కొంతమంది ఇలా పులుసులాగా ఉంటే నచ్చుతారు. నాకైతే ఇలా పులుసు పులుసుగా ఉంటేనే ఇష్టము. మనకి మా బగారా రైస్లో కూడా బాగుంటుంది. సో నేను అందుకనేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడకనిచ్చాను. ఇంకా మనకి ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా తేలాలి. ఇలా తేలింది అంటే మనకి మటన్ కర్రీ అనేసి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి ఒక two minutes one or two minutes అలా ఉంచేసి దించేసుకుంటే మనకి సింపుల్గా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ బగారా రైస్కి నేను రైసు ఒక రెండు గ్లాసులు ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్నాను. మనకి బగారా రైస్కి ఎప్పుడైనా సరే ముందే నానబెట్టుకుంటే రైస్ అనేది మంచిగా ఉంటుంది, మెత్తగా అయిపోకుండా పుల్లలు పుల్లలుగా. సో అందుకనేసి నేను ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి ఇంట్లో బిర్యానీ స్పైసెస్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ వేసేయచ్చు. నాకైతే ఇంట్లో ఆల్మోస్ట్ బిర్యానీ స్పైసెస్ అన్నీ ఉంటాయి. సో అందుకనేసి నేను ఉన్నవి అన్నీ వేసేస్తున్నాను. ఆకు, లవంగం, ఇలాచి, సాజీరా, జాపత్రి, దాల్చిన చెక్క, ఇంట్లో నాకు స్పైసెస్ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఎప్పుడు అవైలబుల్గా. సో అందుకనేసి నేను అవన్నీ వేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసాను. అవి డీప్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అండ్ ఒక ఆనియన్ కూడా వేసేసాను. ఇవి కూడా కొంచెం సేపు అలా వేగనివ్వాలి మనము. ఆయిల్లో మనకి ఎప్పుడైనా సరే ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకనేసి వాటిని కొంచెం సేపు అలా వేగించుకోవాలి. అప్పుడు వేగించుకునేటప్పుడే కొంచెం కొత్తిమీర అండ్ పుదీనాను కూడా యాడ్ చేసేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను. నార్మల్గా అయితే చాలామంది ఆయిల్ బదులు నెయ్యినే వేస్తారు బగారా రైస్కి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ రెండు బాగుంటాయి. బట్ ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ తినకూడదు, ఎక్కువ తింటే వాటర్ అవుతుంది అన్న కాన్సెప్ట్తో నేనైతే కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసేసి దీన్ని కూడా కొంచెం సేపు డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత నార్మల్గా అయితే టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నా కాబట్టి మనము ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేస్తాము అన్నం వండేటప్పుడు. ఇప్పుడైతే ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి. సో అందుకనేసి ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లోనే మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ తక్కువైనా సరే టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. రైస్ అయిన తర్వాత చూస్తే బాగుండదు, మనకి తక్కువైతే కూడా బగారా రైస్ అంత టేస్ట్ ఉండదు. సో ఇప్పుడు కొంచెం మసాలాను కూడా యాడ్ చేసి ఆ వాటర్ని మూత పెట్టి తెరలే వరకు వదిలేసేయండి. ఇప్పుడు మనకి వాటర్ అనేవి తెరలిన తర్వాత మనము ఆల్రెడీ నానబెట్టుకున్న వాట్ బియ్యం ఉంది కదా, దాన్ని బగారా రైస్లోకి ఆ వాటర్లోకి తెరలే వాటర్లోనే యాడ్ చేసేయాలి. మనం ఆల్మోస్ట్ మొత్తము మెజర్మెంట్స్తో చేస్తున్నాం కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని మనము ఏమైనా యాడ్ చేసుకోవాలని ఉన్నా కానీ ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి, ఎందుకంటే తర్వాత మనకి రైస్ అయిపోతే మనకి ఇంకా యాడ్ చేయడానికి కలపడానికి కుదరదు కాబట్టి. సో ఇంకా నేనైతే కొంచెం కొత్తిమీర పుదీనా మిగిలింది, సో వేస్ట్ చేసేయడం ఎందుకు, దీంట్లో వేసేద్దాము, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా ఎక్కువ ఉన్నా సరే అనేసి దీంట్లోనే వేసేస్తున్నాను. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకోవడమే. మనము అలా ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే చాలు. మనం రైస్ ఎలా చూస్తామో అలాగే చూడండి, మధ్యలో ఏం కదిలించక్కర్లేదు. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, చాలా సింపుల్గా బగారా రైస్ రెడీ. అంతే. ఇంకా మాకు వంట అంతా అయిపోయేసరికి లంచ్ టైం అయిపోయింది. సో ఇంకా లంచ్ చేసేద్దామనేసి పెట్టేసుకున్నాము. అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా మా హస్బెండ్కి ఫస్ట్ పెట్టేస్తున్నాను. అదేంటోనండి, ఎంత వంట కంప్లీట్ చేసినా సరే ఒక టాస్క్ కంప్లీట్ అయినా సెకండ్ టాస్క్ అనేది మాత్రం వడ్డించడము అండ్ రివ్యూ తీసుకోవడమే. మనం చేసిన కర్రీసు, మనం చేసిన వంటలు ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది అనేసి వాళ్ళకి పెట్టి వాళ్ళు రివ్యూ ఇస్తే అదొక సాటిస్ఫాక్షన్. సో నేను కూడా అంతే, నాకు అదొకటి ఉంటుంది. మీకు కూడా ఇలాగే ఉంటుందా నాకు కమెంట్స్లో చెప్పండి. సో పెట్టాను. మా హస్బెండ్ అయితే టేస్ట్ బాగుంది, అంతా కరెక్ట్గా సరిపోయాయి అనేసి అన్నారు. నేను ఎలా ఉంటుందో చాలా డేస్ తర్వాత చేశాను కదా, అన్నీ కరెక్ట్గా ఉంటాయో సరిపోతాయో లేదో అనేసి డౌట్ పడ్డాను. బట్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, అంతా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా సేమ్ మెజర్మెంట్స్తో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఇంకా మా హస్బెండ్కి పెట్టిన తర్వాత తన రివ్యూ తీసుకున్న తర్వాత నేను కూడా తినేసాను. పాపం మా కన్నయ్య కొంచెం ఎర్లీగా లేచేసరికి ఎర్లీగా నిద్రపోయాడు. నా వంట కంప్లీట్ అయ్యేసరికి తను నిద్రపోయాడు. అప్పుడప్పుడు అంతేనండి, మేము లంచ్ చేసేసరికి తను నిద్రపోతాడు. ఇంకా తను నిద్ర నుంచి లేచాక మేము తనకి లంచ్ పెడతాము. సో ఇంకా మేము ఈలోపు తినేసామంటే మా కన్నయ్యకి లంచ్ పెట్టొచ్చు అనేసి మేమైతే ఫస్ట్ తినేస్తున్నాము. మేము తినేసి అంతా అయిపోయిన తర్వాత ఈలోపు మా కన్నయ్య కూడా లేచారు, మా కన్నయ్య కూడా పెట్టాను. సో ఇదండి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel. Bell icon click చేసినట్టయితే నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you so much for watching.